వచ్చి ఉన్నారు అంతే తప్ప ఇది మీ అబ్బ సొత్తు కాదు, మా అబ్బ సొత్తు కాదు. మనందరము కలిసి పోరాడి సంపాదించుకున్నటువంటి ఆస్తిపాస్తులు ఇవి. ఇదే మన భారతదేశం అని చెప్పాల్సిన బాధ్యత మనందరిపై నేర్పించే విషయంలోనే ఈ ప్లెడ్జ్, ఈ ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీని అభివృద్ధికై సర్వదా నేను పాటుపడతాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతితో కలిగి ఉంటాను. తల్లిదండ్రుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల మర్యాదపూర్వకంగా మెలుగుతాను. భారతదేశం యొక్క ఔన్నత్యం, ఈ ఒక్క ఔన్నత్యం సంపాదించడం కోసము నేను శత విధాలుగా ప్రయత్నిస్తాను అనేటువంటి వాక్యాలు మన భారతదేశ ఈ ప్రతిజ్ఞలో వివరించబడి ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే ఈ భారతదేశము మాది, మీరు వెళ్ళిపోండి అని అంటున్నారో వారు చదవలేదా ఈ ప్రతిజ్ఞ? మరి ఎవరైతే అయ్యో ఈ దేశం మాది కాదంట కదా అని తలుస్తున్న వారు, అపోహపడుతున్న వారు చదవలేదా ఈ ప్రతిజ్ఞ? ప్రతి పాఠశాలలో ఇదే కదా నేర్పించారు. అన్ఫార్చునేట్, దురదృష్టకరంగా ఆ ప్రతిజ్ఞ అసలు ఎందుకు నేర్పిస్తున్నారు, ఇందులో ఉన్న భావం ఏమిటి అని చెప్పడంలో ఉపాధ్యాయులు మిస్ అయిపోయారు. ఉపాధ్యాయులు ఇక్కడ ఫెయిల్ అయిపోయారు. అందుకనే ప్రతి ఒక్కడిలో ఇలాంటి దౌర్భాగ్యకరమైనటువంటి అత్యంత శోచనమైనటువంటి పరిస్థితి భారతీయులలో మొదలవుతుంది. ఏమన్నారు ఇక్కడ? భారతదేశము నా మాతృభూమి. ఎవరి మాతృభూమి? భారతీయుల మాతృభూమి. హైందవులదన్నారా? భారతదేశము హిందువుల మాతృభూమి, భారతదేశము క్రైస్తవుల మాతృభూమి, భారతదేశము ముస్లిముల మాతృభూమి అని అన్నారా? భారతదేశము నా మాతృభూమి. నేనిక్కడ పుట్టాను, నా పూర్వీకులు పుట్టారు, నాకన్నా ముందు ఎవరైతే వచ్చారో వాళ్ళు పుట్టి బానిస సంకెళ్లలో ఇమిడిపోయినటువంటి ఈ భారతదేశాన్ని స్వతంత్రం చేయడంలో వాళ్ళ రక్తం చిందించారు. అలా చిందిస్తే గాని నేడు ఇవాళ ఈ స్వేచ్ఛ వాయువులు మేము ఆస్వాదించలేకపోతున్నాము. సోదర మహాశయులారు, ఏమిటండి అసలు వాళ్ళు చేసిన త్యాగము? ఒకసారి గుర్తు చేసుకుందాము. భారతీయులుగా వాళ్ళు చేసిన త్యాగం ఏమిటి? ఈ ప్రతిజ్ఞలు అయితే మేము ఇప్పుడే నేర్చుకుంటున్నాం. కానీ భారతదేశం స్వతంత్రం కానప్పుడు ఈ ప్రతిజ్ఞలు ఉండేవా? కొంతమందికే ఉండేవి. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ భావాలు ఉండేవి. వాళ్ళు పత్రికల ద్వారా రివల్యూషన్స్ తీసి అనేక ఉద్యమాల ద్వారా ప్రతి భారతీయుడికి అయ్యా ఈ దేశము మనందరి